Welcome to Red World. Number 1, scarlet macaw. ఇది ఒక అందమైన red colour bird. Central and South అమెరికాలో కనిపిస్తుంది. దీని రెక్కలు రెడ్, బ్లూ, ఎల్లో కలర్స్ కలయికతో అద్భుతంగా ఉంటాయి. ఇవి చాలా తెలివైన బర్డ్. మనుషుల మాటలను కూడా అనుసరించి మాట్లాడే తెలివి కలది. Number 2, red fox. ఇది ప్రపంచంలోనే అత్యంత ఎక్కువగా కనిపించే నక్క. దీని హెయిర్ రెడ్ కలర్లో ఉండి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇది చాలా తెలివైన జంతువు మరియు చీకటిలో కూడా వాటికి అద్భుతమైన దృష్టి ఉంటుంది. తక్కువ వెలుతురులో కూడా వేటాడి బతకగలదు. Number 3, blood red glider butterfly. ఆఫ్రికాలో కనిపించే ఈ బటర్ఫ్లై డార్క్ red colour వింగ్స్తో మెరుస్తూ అందంగా కనిపిస్తాయి. అడవుల్లో ఫ్లవర్స్ మధ్య తిరుగుతూ ఉంటే దీని అందం మరింత ఆకర్షణీయంగా ఉంటుంది. Number 4, Indian robin red bird. మన భారతదేశంలో కనిపించే ఈ చిన్న పక్షికి పై భాగంలో బ్లూ కలర్లో ఉండి ఉదర భాగంలో రెడ్ కలర్లో ఉంటుంది. Number 5, fire salamander. దీని శరీరం నలుపు రంగులో ఉండగా కొన్ని భాగాలు ఎరుపు లేదా పసుపు రంగులో ఉంటాయి. తేమ ఉన్న ప్రాంతాల్లో నివసిస్తుంది. Number 6, red lion fish. సముద్రంలో నివసించే ఈ ఫిష్ దీని శరీరం ఎరుపు మరియు తెలుపు రంగులతో పొడవైన లైన్స్లను కలిగి ఉంటుంది. ఇది విషపూరితమైనది కాని ప్రాణాంతకరం కాదు. ఇది కుట్టడం వల్ల తీవ్ర తల నొప్పి వస్తుంది. వాటి రెక్కలతో పాటు ఉండే ముళ్ళు విషపూరితమైనవి. Number 7, red panda. ఇది హిమాలయ ప్రాంతాల్లో కనిపించే అరుదైన జంతువు. రెడ్ పాండా చిన్నగా ఉండి హెయిర్ ఎక్కువగా ఉంటుంది. ఎరుపు మరియు గోధుమ రంగుల కలయికతో ఎంతో అందంగా ఉంటుంది. Number 8, scarlet ibis. ఇది దక్షిణ అమెరికా ప్రాంతాల్లో కనిపించే నీటిపక్షి. దీని శరీరం పూర్తిగా ఎరుపు రంగులో ఉంటుంది. క్రస్టేసియన్లు, చిన్న చేపలు, మొలస్కాస్ వంటివి తింటూ జీవిస్తుంది. ప్రకృతిలో ఎన్నో రంగులతో మనకు ఆనందాన్ని ఇచ్చే జంతువులలో red colour animals ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయండి.